స్కాములు చేస్తూ బర్డన్ మోపితే, స్కాములు చేస్తూ భారం మోపితే, మేము రెండు రూపాయల నలభై తొమ్మిది పైసలకి సెకీతో మేము చేసుకున్న ఒప్పందం వల్ల రాష్ట్ర ప్రభుత్వానికి ఏడు వేల మెగావాట్లు అంటే పదిహేడు వేల మిలియన్ యూనిట్లు ఇంటూ చంద్రబాబు నాయుడు గారు చెల్లిస్తా ఉన్న నాలుగు రూపాయల అరవై పైసలు మైనస్ రెండు రూపాయల నలభై తొమ్మిది పైసలు అంటే ఆ రెండు రూపాయల పదకొండు పైసలు సేవింగ్స్ కింద తీసుకుంటే పదిహేడు వేల మిలియన్ యూనిట్లు అంటే పదిహేడు వందల కోట్ల యూనిట్లు ఇంటూ రెండు రూపాయల పదకొండు పైసలు అంటే సంవత్సరానికి మూడు వేల ఐదు వందల ఎనభై ఏడు కోట్లు, ఇరవై ఐదు సంవత్సరాలలో ఎనభై తొమ్మిది వేల ఆరు వందల డెబ్బై ఐదు కోట్ల రూపాయలు రాష్ట్ర ప్రభుత్వానికి మేము ఆదా చేస్తాం. వర్సెస్ చంద్రబాబు నాయుడు ఆయన చేసిన పీపీఏల వల్ల, ఆయన చేసిన పీపీఏ వల్ల పదకొండు వేల కోట్ల రూపాయలు అదనంగా ఆయన ఖర్చు చేయబోతా ఉన్నాడు. అయినా రాష్ట్ర ప్రభుత్వానికి ఇంత మంచి చేస్తూ ఒక చారిత్రాత్మక నిర్ణయం మనం తీసుకుంటే అయినా వక్ర భాష్యాలు ఎలా ఉంటాయి అనేది ఈ మధ్యకాలంలోనే ఆశ్చర్యం కలిగించే విషయాలు చూసాం. ఈనాడులో ఒక కథ చూసినాం. ఈనాడులో కథ ఈ మధ్యకాలంలో చూసినాం. ఈనాడు కథ ఇది ఒకసారి చూడండి. సెకీ ఒప్పందానికి సన్మానం జరిగింది అని చెప్పి నా ఫోటో పెట్టాడు. సీఎండిని తొలగిస్తూ కేంద్రం ఆకస్మిక నిర్ణయం, జగన్ ప్రభుత్వంతో ఒప్పందంపై వచ్చిన ఆరోపణలే పరోక్ష కారణం అని చెప్పి ఈనాడు రాస్తుంది. నిజంగా ఈ వార్త చూసిన తర్వాత ఈనాడు అనే పేపరు నిజంగా టాయిలెట్ పేపర్కి ఎక్కువ, టిష్యూ పేపర్కి తక్కువ. అదొక పేపరా, పేపర్ పట్టిన పీడన. అబద్ధాలు రాయడానికైనా కానీ హద్దు పొద్దు ఉండాలి. కారణం ఏమిటి అని అంటే, ఏపీతో సెకీ ఒప్పందం ఎప్పుడు చేసుకుంది? ఏపీతో సెకీ ఒప్పందం ఒకసారి చూపించిన ఒకసారి. ఏపీతో సెకీ చేసుకున్న ఒప్పందం ఆ డేట్ ఒకసారి చూడండి, రెండు వేల ఇరవై ఒకటి ఫస్ట్ డిసెంబర్ రెండు వేల ఇరవై ఒకటి. సెకీతో ఏ ఏపీ ప్రభుత్వం చేసుకున్న ఒప్పందం ఒప్పందం ఫస్ట్ డిసెంబర్ రెండు వేల ఇరవై ఒకటిలో కుదుర్చుకుంటే, ఈ సెకీ ఎవరైతే తీసేశారో, ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం ఎవరినైతే సెకీ చైర్మన్గా ఉన్న వ్యక్తిని తీసేశారో ఆ సెకీ చైర్మన్ ఎప్పుడు నియా నియామకమయ్యాడు సెకీ చైర్మన్గా అంటే అది కూడా పక్కనే ఉంది, ఒకసారి చూడండి. Thirteenth June two thousand twenty three.
అసలు thirteenth June two thousand twenty త్రీలో ఈయన సెకీ చైర్మన్గా ఈయన నియామకమైతే ఈ రామేశ్వర్ ప్రసాద్ గుప్తా అనే వ్యక్తి సెకీతో మేము ఒప్పందం చేసుకున్నది, రాష్ట్ర ప్రభుత్వం ఒప్పందం చేసుకున్నది ఫస్ట్ డిసెంబర్ రెండు వేల ఇరవై ఒకటి. అప్పుడు ఎవడో చైర్మన్, అప్పుడు ఈ మనిషి ఎక్కడున్నాడో కూడా తెలియదు, అసలు డిపార్ట్మెంట్లో కూడా లేడు, ఈ మనిషే లేడు. ఈ మనిషి ఎప్పుడో పదమూడు జూన్ రెండు వేల ఇరవై మూడులో వచ్చినాడు. వచ్చిన ఈ వ్యక్తిని కేంద్ర ప్రభుత్వం ఈ మధ్యకాలంలో తీసేసింది. దానికి దీనికి సంబంధం ఏంది అంటే ఏదో సామెత ఉంది చూడు,
దూడ గేదె ఈనిందంటే దూడను కట్టారు.
దూడ ఈడి
గేదె దున్నపోతు ఈనిందంటే దున్నపోతు ఈనిందంటే
దున్నపోతు ఈనింది అని అంటే దూడను కట్టేసేయండి అంటారు.
దూడను కట్టేసి.
దున్నపోతు ఏమైనా ఏమైనా ఎలా భర్తీ ఇవ్వగలుగుతుంది? దూడను కట్టేసేయండి. అట్టగా అసలు ఎవడు లేడు, అసలు మనిషే లేడు. ఈయన ఇరవై రెండు వేల పదమూడు జూన్ రెండు వేల ఇరవై మూడులో ఈయన వచ్చినాడు. మన ఏపీ గవర్నమెంట్ సెకీతో ఒప్పందం చేసుకుంది రెండు వేల ఇరవై ఒకటి డిసెంబర్లో చేసుకుంది. దానికి దీనికి సంబంధం లేదు. ఈ మనిషిని కేంద్ర ప్రభుత్వం ఇప్పుడు తీసేస్తే ఈ మనిషి ఈనాడు ముందుకు ముందు బొమ్మ సెకీ ఒప్పందానికి సన్మానం జరిగింది. సీఎండీని తొలగిస్తూ కేంద్రం ఆకస్మిక నిర్ణయం. జగన్ ప్రభుత్వంతో ఒప్పందంపై వచ్చిన ఆరోపణలే పరోక్ష కారణం. అసలు వీళ్ళు మనుషులేనా? వీళ్ళు ఏమన్నా మాఫియా రాజ్యం ఇది. ఈనాడు, ఒక ఆంధ్రజ్యోతి, ఒక టీవీ ఫైవ్, ఒక చంద్రబాబు, ఛా, ఇది ఒక పేపర్లో వీళ్ళంతా, ఒక మీడియా అని చెప్పుకునే సిగ్గుపడాలి వీళ్ళంతా. సరే, ఇంకో ముందు పోదాం. రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించిన పరిస్థితులు ఒకసారి చూస్తే రాష్ట్రంలో స్కాములు ఏ స్థాయిలో జరుగుతూ ఉన్నాయో కనిపిస్తూ ఉన్నాయి. కానీ ఎవడు రాయడు, ఈనాడులో కనపడదు, ఆంధ్రజ్యోతిలో కనపడవు ఈ స్కాములు, టీవీ ఫైవ్లలో అంతకన్నా చూపించారు. ఇంకా స్కాములు ముందుకు పోదాం. ఇంకా స్కాములు ముందుకు పోతే ఉర్సా అంట, ఊరు పేరు లేని ఉర్సా. ఎప్పుడన్నా పేరు విన్నారా? ఉర్సా అనే సంస్థ అంట. ఊరు పేరు ఊరు పేరు లేని సంస్థకు విశాఖపట్నంలో రూపాయికి ఇడ్లీ వస్తుందో లేదో తెలియదు కానీ రూపాయికి ఉర్సాకు మూడు వేల కోట్ల రూపాయలు భూములు ఇస్తున్నారు. దాన్ని క్యాబినెట్ క్లియర్ చేసింది. ఈ మనిషి నారా లోకేష్కి స్నేహితుడు.
లూలు అంట, లూలు అంట విశాఖపట్నంలో ఒక మాల్ కట్టడానికి రెండు వేల కోట్ల రూపాయలు విలువ చేసే భూమిని అప్పనంగా ఉచితంగా చేతిలో పెడతా ఉన్నారు. ఎక్స్ప్రెషన్ ఆఫ్ ఇంట్రెస్ట్ పిలవరు, కాంపిటీషన్ బిడ్స్ తీసుకోరు, అప్పనంగా ఇచ్చేస్తా ఉన్నారు. కానీ ఈనాడు రాయదు, ఆంధ్రజ్యోతి చూపదు, టీవీ ఫైవ్ అంతకన్నా చూపు. రాష్ట్రంలో ఈరోజు లిక్కర్ మాఫియా, ఇసుక మాఫియా. ఆ ఇసుక ఫోటో ఏది చూపింది ఒకసారి. ఈరోజు రాష్ట్రంలో లిక్కర్ మాఫియా, ఇసుక మాఫియా, మట్టి mafia, quartz, silica, mining mining స్కాములు, ఇలాంటివి ఎన్నెన్నో. ఇసుక ఒకసారి చూడండి ఒకసారి మీరే, అవన్నీ పక్కన లారీలు ఎట్ట దోచేస్తున్నారో చూడండి ఒకసారి. రాష్ట్ర ప్రభుత్వానికి రూపాయి ఆదాయం రావడంలో, మా ప్రభుత్వంలో రాష్ట్ర రాష్ట్ర ప్రభుత్వానికి ఏడు వందల యాభై కోట్లు ఖజానాకు ఆదాయం వచ్చి రూపాయి రావడంలో రాష్ట్ర ప్రభుత్వానికి ఆదాయం ఈ మాదిరిగా దోచేస్తాను. ఎనభై లక్షల టన్నుల స్టాక్ పెట్టాం మేము. ఎండాకాలంలో, వర్షాకాలం వస్తుంది కదా అని ఎండాకాలంలో స్టాక్ చేసి నిల్వ చేసినాం. చంద్రబాబు నాయుడు ప్రభుత్వం వస్తానే రెండు నెలల్లో దో రెండు నెలల్లో ఎనభై లక్షల టన్నులు స్వీప్ చేసేసిన. చూడండి ఫోటో. ఈ స్కాములన్నింటికీ పరాకాష్ట, ఈ స్కాములన్నిటికీ పరాకాష్ట ఏమిటనంటే అమరావతి పేరు మీద చేస్తా ఉన్న మరో దోపిడీ. నిజంగా స్కాములందరికీ పరాకాష్ట అమరావతిలో నేడు జరుగుతూ ఉన్న దోపిడీ. అమరావతి టెండర్లు చూస్తే ఇదే అమరావతిలో రెండు వేల పద్దెనిమిదిలో కూడా టెండర్లు పిలిచినారు. ఇదే అమరావతిలో కూడా రెండు వేల పద్దెనిమిదిలో టెండర్లు పిలిచినారు. ఆ టెండర్లో ఖరారైన టెండర్ల విలువ నలభై ఒక్క వేల నూట డెబ్బై కోట్లు. ఇందులో ఐదు వేల ఐదు వందల ఎనభై ఏడు కోట్లు చంద్రబాబు నాయుడు గారు గతంలోనే పూర్తి చేసిన పనులు.
ఇది ఇక మిగిలిపోయిన పనులు ఎంత అంటే ముప్పై ఐదు వేల ఐదు వందల ఎనభై మూడు కోట్లు. ఈ టెండర్లను రద్దు చేసి ఈ టెండర్లను రద్దు చేసి ఆ మిగిలిపోయిన వర్కులను అంచనాలను విపరీతంగా పెంచేసి విపరీతంగా దోపిడీ చేస్తా ఉన్నారు. దీనికోసం ఇప్పటికే దీనికోసం ఈ దోపిడీ కోసం మన హయాంలో రాష్ట్రంలో అప్పటికే అమల్లో ఉన్న జ్యుడిషియల్ ప్రివ్యూని తీసేసినారు, రద్దు చేసినారు, దీనికి అడ్డు రాకూడదు అని. రాష్ట్రంలో అప్పటికే అమల్లో ఉన్న రివర్స్ టెండరింగ్ ప్రాసెస్ అంటే రివర్స్ ఈ ఆక్షన్ను రద్దు చేసేసినారు. ఈ స్కాములో ఫెసిలిటేట్ చేసుకునే దానికోసం మొబిలైజేషన్ అడ్వాన్స్ని మళ్ళీ తీసుకొచ్చినారు. రాష్ట్రంలో మొబిలైజేషన్ అడ్వాన్స్ ఇచ్చే పరిస్థితి లేదు మన ప్రభుత్వంలో ఐదు సంవత్సరాలలో వైఎస్ఆర్సీపీ హయాంలో. చంద్రబాబు నాయుడు గారు స్కాముల కోసం మళ్ళీ మొబిలైజేషన్ అడ్వాన్స్ మళ్ళీ తీసుకొచ్చారు. పది పర్సెంట్ ఇస్తున్నాడు, ఎనిమిది పర్సెంట్ తీసుకుంటున్నాడు. ఐకానిక్ టవర్ల పేరిట ఐదు బిల్డింగులు, ఐకానిక్ టవర్ల పేరిట ఐదు బిల్డింగులు రెండు వేల రెండు వందల డెబ్బై ఒక్క కోట్ల రూపాయలు రెండు వేల పద్దెనిమిదిలో టెండర్లు పిలిచినప్పుడు వచ్చిన రేటు. రెండు వేల పద్దెనిమిదిలో ఐదు ఐ ఐదు ఐకానిక్ టవర్ల పేరిట రెండు వేల పద్దెనిమిదిలో ఈయన టెండర్లు పిలిచినప్పుడు వచ్చిన రేటు రెండు వేల రెండు వందల డెబ్బై ఒక్క కోట్ల రూపాయలు రెండు వేల పద్దెనిమిదిలో. ఇప్పుడు మిగిలిపోయిన పనులు అయ్యే బిల్డింగ్లే, మిగిలిపోయిన పనులకు ఇప్పుడు నిర్మాణ వ్యయం ఎంత తెలుసా? నాలుగు వేల ఆరు వందల అరవై ఎనిమిది కోట్లు. అంటే రెండు వేల పద్దెనిమిదితో పోలిస్తే రెండు వేల నాలుగు వందల పదిహేడు కోట్ల రూపాయలు అధికంగా, నూట ఐదు పర్సెంట్ ఎస్కలేషన్, నూట ఐదు పర్సెంట్ ఎస్కలేషన్.
హిందూ హిందూ పేపర్ క్లిప్పింగ్, మళ్ళా వేరే పేపర్ పెడితే బాగుండదు కదా. నిరంతరం ఈయనకు పనులు జరుగుతూ ఉండాలి, నిరంతరం వాళ్ళు బిల్లుకు బిల్లులు ఇస్తూ ఉండాలి, నిరంతరం వాళ్ళు డబ్బులు వెనక్కి వెనక్కి ఇస్తూ ఉండాలి. ఇది నిరంతరం జరుగుతూ ఉండాలి. హైదరాబాద్లో ఈ మధ్యకాలంలో కేసీఆర్ కట్టాడు ఎనిమిది లక్షల యాభై ఎనిమిది వేల ఎస్ఎఫ్టీలు. కేసీఆర్ కట్టిన సచివాలయం సెక్రటేరియట్, అక్కడ కూడా అన్ని హెచ్ఓడీస్ అక్కడ షిఫ్ట్ అయినాయి, అన్ని హెచ్ఓడీస్ అక్కడ కూడా షిఫ్ట్ అయినాయి. ఎనిమిది లక్షల యాభై ఎనిమిది వేల ఎస్ఎఫ్టీ ఆరు వందల పదహారు కోట్ల రూపాయలతో కేసీఆర్ ఈ మధ్యకాలంలోనే అడగట్టాడు. సెక్రటేరియట్తో పాటు మొత్తం హెచ్ఓడీస్ అన్నీ కూడా అక్కడ షిఫ్ట్ అయినాయి. మరి నేను అడుగుతా ఉన్నా, ఎనిమిది లక్షల యాభై ఎనిమిది వేలు అంటే సరేలే పోనీలే, ఆరు లక్షలు కాకపోతే ఎనిమిది లక్షల యాభై ఎనిమిది వేలు పెడతా ఉన్నాడు, సరేలే పోనీలే అనుకోవచ్చు. కానీ యాభై మూడు లక్షల యాభై ఏడు వేల ఎస్ఎఫ్టీ ఏంది స్వామి? ఇప్పటికే ఇప్పటికే కట్టి ఉన్న అసెంబ్లీ ఇప్పటికే కట్టి ఉన్న అసెంబ్లీ నూట ఎనభై కోట్ల రూపాయలు ఆ డబ్బులు గంగపాలు చేసినట్టు. ఇప్పటికే కట్టి ఉన్న సచివాలయం, కట్టి ఉన్న సెక్రటేరియట్ నూట డెబ్బై మూడు కోట్లు ఆ డబ్బులు గంగపాలు చేసినట్టే. ఇప్పటికే కట్టి ఉన్న ఇప్పటికే కట్టి ఉన్న హైకోర్టు నూట డెబ్బై మూడు కోట్లు గంగపాలు చేసినట్టే. ఇప్పటికే కట్టి ఉన్న అసెంబ్లీ నూట ఎనభై కోట్ల రూపాయలు గంగపాలు చేసినట్టే. ఇప్పటికే కట్టి ఉన్న సెక్రటేరియట్ మరో మూడు వందల కోట్లు, మొత్తంగా ఆరు వందల కోట్లు గంగపాలు చేసినట్టు. మరి నీకు కొత్త బిల్డింగ్లు కట్టాలన్న ఆలోచన నీకు ఉన్నప్పుడు ఎందుకు మళ్ళీ ఆరు వందల కోట్ల రూపాయలు ఎందుకు ఖర్చు చేసి ఎందుకు డబ్బులు వేస్ట్ చేసినావు? I mean ఎక్కడైనా కూడా రాష్ట్ర ప్రభుత్వం ఖజానాను కాపాడాల్సిన వ్యక్తి ఈ మాదిరిగా దుర్మార్గంగా విచ్చల విడిగా వేస్ట్ చేస్తూ ఉంటే ఆరు వందల కోట్ల రూపాయలు ఖర్చు చేసి మళ్ళా సేమ్ బిల్డింగ్లు మళ్ళా కడతానని చెప్పి మళ్ళా చెప్తా ఉంటే ఆ మనిషి ఆ బిల్డింగులు గంగ ఆ డబ్బంతా గంగపాలు చేసి అసలు ఈ మనిషిని ఏ రకంగా ఈ మనిషి చేస్తా ఉన్న నిర్ణయాలు సమంజసమని చెప్పి ఏ రకంగా చెప్పగలుగుతారు? ఇది వేస్ట్ అనిపించడం లేదా? అప్పులు తీసుకొచ్చి బిల్డింగులు కట్టి అప్పులు తీసుకొచ్చి రాష్ట్ర ప్రభుత్వం ప్రజల మీద అప్పుల భారం మోపుతూ ఆశ్చర్యం కలిగించే విషయం నిజంగా. అందులో స్క్వేర్ ఫీట్ ఎంత? ఎనిమిది వేల తొమ్మిది వందలు. ఆయన కడతా ఉన్న ఐకానిక్ బిల్డింగులు ఆ యాభై మూడు లక్షల యాభై యాభై ఏడు వేల ఎస్ఎఫ్టీ, నాలుగు వేల ఆరు వందల అరవై కోట్ల రూపాయలు.